పేతురు గారు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు వారిని వెంబడించినటువంటి పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు. ఎంత గొప్పగా ఉంటారయ్యా అంటే సువార్తలు చదివితే బాగా అర్థమవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే బాగా డేరున్నటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. అందరూ కామ్గా ఉన్నా ప్రభువా నాకు అర్థం కాలేదు చెప్పవా అంటాడు. ఆయన నీకు అర్థం కావట్లేదు, నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అది ఇది అని చెప్పేసి ఎన్ని తిట్లు తిట్టినా మళ్ళీ వచ్చి ప్రభువా నాకు ఉపమానం అర్థం కాలేదు చెప్పవా అంటాడు. అంటే తిట్లు కూడా లెక్క చేయడు ఆయన యేసుక్రీస్తు వారిని. తిట్టినా పర్లేదు అంతే, ఎంత ఇలా ఉన్నావు. ఇంకా బాగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారు సాధారణ నా వెనకకు పో అంటాడు. అంటే ఆ తిట్లన్నీ భరించినటువంటి వ్యక్తి ఇంకొక చోట ఆయన మాట్లాడుతూ అయ్యా సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాం కదా మాకేంటి అంటాడు. భలే ఉంటుంది అది, సమస్తాన్ని విడిచిపెట్టాం కదా మాకేంటి చెప్పు అంటాడు. అంటే అంత గొప్పగా ఉన్నాడు ఆయన. అంత గొప్పగా దేవుణ్ణి వెంబడించినటువంటి వ్యక్తి, దేవుని కోసం అన్నీ విడిచిపెట్టినటువంటి వ్యక్తి, దేవుడి కోసం అన్నీ త్యాగం చేసినటువంటి వ్యక్తి, దేవుని కోసం ఎవరినైనా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి బాగా కనిపిస్తుంది ప్రతి చోట కూడా మనకి. ప్రతి సందర్భంలో కూడా పేతురు ఉంటారు, ప్రతి సందర్భంలో ఉంటారు. ఆయన చూస్తే ఆయన ముగ్గురిని వెంబ వెంట పెట్టుకుని వెళ్ళాడు అంటారు, అందులో ఈ పేతురు గారు కూడా ఉంటారు అనమాట. అలా పర్సనల్లో ఉంటాడంటే ఆయన ఏకాంతంగా ఉన్న సమయంలో ఉంటాడు, అందరితో ఉన్న సమయంలో ఉంటాడు, ఆయన కొండ మీద ప్రసంగాల్లో ఉంటారు. ప్రతి చోట ఆయన ఉండి యేసుక్రీస్తుని బహుగా ప్రేమించినటువంటి వ్యక్తిగా కూడా కనిపిస్తారు. బాగా చూస్తే నేను చచ్చిపోవాలి అన్నప్పుడు మిగిలిన వాళ్ళు రియాక్ట్ అవ్వరు, కానీ అయ్యా నీకు అది వద్దంటాడు. ఇంకొక చోట ఏమంటారు అయ్యా అంటే ఏలియా మోషే గారు వచ్చినప్పుడు ఆయన వెళ్ళి అయ్యా పర్ణశాలలు కట్టేదా, మనందరం ఇక్కడ ఉండిపోయేదా అంటాడు. అంటే అంత ఇష్టం. ఇంకా ఇప్పుడు కూడా నువ్వు మాతో ఉండాలి, నేను నీతో ఉండాలి అంతే, అదే కనిపిస్తుంది ఆయన దగ్గర. పర్ణశాలలు కట్టేద్దాం నీకొకటి, ఆయన యేసుక్రీస్తు వరకే కాదు, చాలా కామెడీగా అనిపించింది, ఏలియాకు కూడా కట్టేస్తాడంట, ఆ మోషే గారికి కూడా కట్టేస్తాడంట, నేను పర్ణశాలలు కట్టేస్తా మనందరం ఉండిపోవచ్చు ఇక్కడ అని మాట్లాడతారనమాట. అంటే అంత గొప్పగా ఉన్నటువంటి వ్యక్తి కాస్త యేసుక్రీస్తు వారి మరణం తర్వాత ఏమైపోయింది అయ్యా అంటే ఒక బలహీనత అనేది వచ్చిందిరా.